నిజానికి మీరు నన్ను ఇష్టపడకపోతే నేను డాక్టర్ అవ్వాలని ఎందుకు ఆశపడ్డారు?
రోడ్డు మీద సైకిల్ మీద స్కూటర్ మీద వెళ్తుంటాం. అప్పుడు మన ముందున్న కారులో వాళ్ళు డోర్ సరిగ్గా క్లోజ్ చేసుకోకుండా వెళ్తుంటారు. ఆ బండిని ఓవర్టేక్ చేసైనా వెళ్ళి ఏమండి డోర్ సరిగ్గా క్లోజ్ చేయలేదని హెచ్చరించి వెళ్తాం. వాడెలా పోతే మనకే అని వదిలేసి వెళ్ళాం. ముక్కు మొహం తెలియని వాడికే మనం జాగ్రత్త చెప్పినప్పుడు నేను మిమ్మల్ని ప్రేమించానండి, మీరేమైపోతే నాకేంటని వదిలేసి వెళ్ళగలనా? ఇప్పుడు మీరు ఒక డాక్టర్, మీ సొంత కాళ్ళ మీద నిలబడగల ధైర్యం మీకుంది. ఇకపై మీరు ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. సడన్గా కాలు విరిగిపోతే సపోర్ట్కి స్టిక్తో నడుస్తాం. కాలు బాగుపడగానే ఆ స్టిక్ తీసి దూరంగా విసిరేస్తాం. అలాగే నేను మీకు ఇన్నాళ్ళు ఒక స్టిక్లా ఉపయోగపడ్డాను. ఇక ముందు మీకు నా అవసరం ఉండదు. తెలుసో తెలియకో ఈ మధ్యకాలంలో రాధ నన్ను ప్రేమించడం మొదలుపెట్టింది. ఆ రోజు ఓ డబ్బున్నవాడు పెళ్లికొడుగ్గా దొరకగానే మీరు నన్ను కాదని అతనితో వెళ్ళిపోయారు. ఇప్పుడు మీరు ఒక డాక్టర్, మీకోసం రాధ గుడ్ బై చెప్పి ఆ రోజు మీరు చేసిన అదే తప్పు నేను చెయ్యాలా? డబ్బు రాగానే మారిపోయిన మీకంటే ఐదు సంవత్సరాలుగా వచ్చిన పెళ్లి కొడుకులందరినీ కాదని చెప్పి నాకోసమే ఎదురు చూసిందే రాధ, ఆమె నాకు ముఖ్యం.